ఓల్డ్ బోయిన్పల్లిలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో అమావాస్య అన్నదాన ప్రసాద కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్యవైశ్య సంఘం బోయిన్పల్లి వారి ఆధ్వర్యంలో మంగళవారం రోజున అమావాస్య అన్నదాన ప్రసాద కార్యక్రమం హస్మత్పేట్ చౌరస్తా వద్ద ఆర్యవైశ్య సభ్యుల నడుమ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఓల్డ్ బోయిన్పల్లి 119వ డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్, బుల్లెట్ రవి విచ్చేసి ప్రారంభించారు. ప్రతి నెల లాగానే ఈ నెల కూడా అన్నప్రసాద కార్యక్రమానికి ముద్దం నరసింహ యాదవ్ మరియు ఓజల ప్రకాష్ అన్నదాన విరాళం అందజేశారు. ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు, ప్రాజెక్టు చైర్మన్ సకిల బాలేశం పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు. ఇంకా ఈ కార్యక్రమంలో నిజాంపురం రాము, మహంకాళి వీరేశం, కైలాస్ రామచంద్రం, కైలాస్ వీరేశం, గంధా వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.